ఇంతకీ బావెక్కడికెళ్ళాడు?
అమ్మో, ఇంతకీ మీ అక్కేది?
అవును, మా అక్కేది? పుష్కల ఎక్కడికి వెళ్ళిపోయింది? అనుకున్నదే అయ్యిందిలే.
అయినా మా అన్నని అలా పొడిచేసావేంటి?
మా అక్క పొడవకపోయింటే మీ అన్న నిన్ను కాల్చి చంపేస్తుండేవాడు శివా. మీ అన్న అంత తొందరగా ఏం చనిపోడులే శివా. శైలు, నాకు అర్థమైన దాన్ని బట్టి బావకి చాలా పెద్ద నెట్వర్కే ఉంది. అందుకే స్మోక్ బాంబులేసి మరీ మనల్ని కన్ఫ్యూజ్ చేసి ఎవరో బావని సేవ్ చేశారు. బావ మనసులోని దరిద్రపు ఆలోచనలతో మన మనసుని గొడ్డలితో వేట్లు వేస్తూ నరుకుతున్నాడు. రెండు కత్తిపోట్లకేమైపోడులే. సరే, మొత్తానికైతే ఇంటికి వెళ్దాం పదశివా. పదశివా.
నువ్వు కూడా వచ్చాము, మాతో పాటు ఇంటికి వెళ్ళిపోదాం.
అవును పదమ్మా, వెళ్దాం. అక్క, శివ వాళ్ళు డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తారు, మన ఆటోలో వెళ్దాం పదక్క. సరే పద. ఈ కత్తి
మనిషిని పొడిస్తే ఏం చావుడు, 2 టీ గ్లాసులు రక్తం కారి కళ్ళు తిరిగి పడిపోతారు అంతే.
అక్క లేదు లేదు, నేనే కనిపెడతాను. తినడానికి ఏం చేయమంటావమ్మా శివ, చేసి పెడతాను.
ఇప్పుడే మా అన్నని అక్కడ పొడిచేసావు, నా కళ్ళ ముందర నాన్న కుప్ప కొలిపోయాడు. ఇప్పుడు ఏం తింటామని అడుగుతున్నారేంటండి మీరు? మీరు చెప్పిందల్లా వింటాను. దయచేసి ఒక్కరోజు నన్ను ఒంటరిగా వదిలేయండి. కొన్ని నెలల ముందర మా అమ్మని నేను కోల్పోయాను, కొన్ని వారాల ముందర నన్ను నేను కోల్పోయాను. మరి ఈ రోజు మా అన్న నాతో ఉంటాడా లేదా అని ఇంకా ఆ డౌట్లోనే ఉన్నాను. తింటానండి, తింటాను. మీరు నా కోసం మీ భర్తనే పొడిచారు. మీరు నిజంగానే బిడ్డలాగా భావిస్తున్నారని నేను నమ్ముతున్నాను. మీకు బిడ్డలాగా ఉండడానికి నేను 100% ట్రై చేస్తాను. కానీ ఈ ఒక్కరోజు నన్ను ఒంటరిగా వదిలేయండి. మిమ్మల్ని అమ్మ అనుకుని అడుగుతున్నాను వదినమ్మా.
సరే అమ్మా వెళ్ళు. చాలా సంతోషం.
ఆ ఏడు కొండలెక్కి గుండు కొట్టించుకొని ఆ పెద్ద ఆయన దర్శనం చేసుకుంటే ఏ టెన్షన్ లేదు. కానీ ఎప్పుడైతే ఆ కొండ దిగానో ఈ గుదిబండ గుర్తొచ్చింది. అసలు ఇంతకి లేచిందో లేదో. మేడం, మేడం,
అసలు ఏం జరిగింది? నేను ఇక్కడికి ఎలా వచ్చాను? చెరి ఎక్కడ? చెరి ఏమైపోయాడు? నా డ్రెస్ ఎవరు చేంజ్ చేశారు?
మేడం గుర్తుపట్టలేదేమో, నేను మేడం ఆఫీసర్ని.
ఆఫీసర్, నీ ప్రాణాలు తీసేస్తాను ఇప్పుడే.
అక్క ఇంత సంతోషంగా ఉందేంటి? ఇంక నుంచి అన్నీ బాగుంటాయి. ఎలా ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నావు అక్క? శివ నీ దగ్గరకు వచ్చేసాడు, శివ నిన్ను వదినమ్మా అన్నాడు, ఇదంతా ఓకే. కానీ అక్కడ బావన్ నువ్వు పొడి చేసావు, ఇంకా ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావు? అంటే ఇది నువ్వు ముందుగానే ఊహించావా అక్క? అయినా నీకేంటి అంత తొందర? నిదానంగా నీకే అన్ని తెలుస్తాయిలే. మొత్తానికైతే శివ ఇంటికి వచ్చేసాడు కదా, అదే నా ముఖ్య ప్రయత్నం. బావ చేసింది మంచో చెడో పక్కన పెట్టు, నాకు కావాల్సిందల్లా శివ ముందు ఇంటికి రావడం, మరిది గారు నన్ను వదిన అని యాక్సెప్ట్ చేయడం, అలా ఒప్పుకొని నన్ను అమ్మలాగా భావించడం, ఇదంతా నాకు కావాలి. దీనికోసం నేనేమైనా చేస్తాను. అక్క నాకేం అర్థం కావట్లేదు. నువ్వు ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వవే.
ఖచ్చితంగా ఏదో తప్పు జరుగుతుంది.
నా డ్రెస్ ఎవరు చేంజ్ చేశారు?
మేడం గుర్తుపట్టలేదేమో, నేను మేడం ఆఫీసర్ని.
ఆఫీసర్, నీ ప్రాణాలు తీసేస్తాను ఇప్పుడే.
మేడం నేనంత సాహసం చేయలేదు మేడం. మిమ్మల్ని నా భార్యకు అప్పగించి నేను తిరుమల వెంకట స్వామి దగ్గరికి వెళ్ళొస్తున్నాను మేడం. అసలు ఏం జరిగిందంటే, నేను అక్కడికి వచ్చేలోపు ఒకతను కింద పడిపోయినాడు మేడం. మిమ్మల్ని ఎవరో ఎత్తుకెళ్తున్నారు. నేను మిమ్మల్ని ఫాలో అయ్యాను మేడం. వచ్చేది పోలీస్ వ్యాన్ లో కాబట్టి వాళ్ళు మిమ్మల్ని అక్కడ వదిలేసి పారిపోయారు మేడం. ఆ కారులో స్పృహ తప్పిపోయిన మిమ్మల్ని మా ఇంటికి తీసుకొచ్చి నా భార్యకు అప్పగించి నేను తిరుమలకి వెళ్ళాను మేడం. నేను కాదు మేడం మార్చింది, నా భార్య.
మరి నా చెల్లి, నా చెల్లి?
బావ అక్కడి నుంచి ఎలా మాయమయ్యాడు? అబ్బా, బాగా ఆకలేసేస్తుంది.
కోటర్ కొట్టేశాం కదా, ధైర్యంగా ఉండొచ్చులే.
హైదరాబాద్ లో చూడు, ఏ స్ట్రీట్ లో అయినా సరే మనకి ఫుడ్ దొరికేస్తుంది. ఇక్కడ ఎక్కడా దొరకట్లేదు, ఆకలికి చచ్చిపోతున్నానే.
ఈ పోలీసులు ఎప్పుడు వస్తారో ఏమో గానీ.
ఈయనెవరు ఇంత అర్ధరాత్రి పూట? ఈ కత్తులేంటి వెరైటీగా ఉన్నాయి?
ఆడబిడ్డవి నీకెందుకమ్మా ఈ కత్తుల గురించి, పోతా ఉండు.
నాకు ఈ కత్తుల గురించి తెలియాల్సిందే, లేదంటే పోలీసులకు ఫోన్ చేస్తా.
ఈ కత్తులు మేము రాత్రిపూట మాత్రమే అమ్ముతామమ్మా.
ఎందుకు అలాగా?
ఈ కత్తులకి పిండి పూసుంటారమ్మా. మనిషిని పొడిస్తే ఏం చావడు, 2 టీ గ్లాసులు రక్తం కారి కళ్ళు తిరిగి పడిపోతారు అంతే.
మరెందుకు యూజ్ చేస్తారు?
మనుషుల్ని భయపెట్టి కిడ్నాప్ చేయడానికి, లేదా వాళ్ళు కళ్ళు తిరిగి కింద పడిపోతే ఒంటి మీద ఉన్నవన్నీ దోచుకోవడానికి వాడతారమ్మా ఈ కత్తుల్ని.
బాగా అప్గ్రేడ్ అయిపోయారు.
అయినా ఇంత అర్ధరాత్రి పూట ఇవన్నీ నీ దేనికమ్మా? పో, అసలే నాకు రెండో కోటర్ వేసే టైం అయిపోయింది, వెళ్ళు.
ఇంకో క్వార్టర్ వేసి పడిపో, నీ కత్తులతో నిన్నే పొడుస్తారు. అసలు ముందు ఆ కత్తి ఇంట్లోకి ఎలా వచ్చిందో తెలుసుకోవాలి.
మా అక్క ఎక్కడికి వెళ్ళింది? ఉమా అక్క శివ వాళ్ళ అన్నని అలా పొడిచేసిందేంటి? పొడిచిన తర్వాత అతను ఎక్కడికి వెళ్ళిపోయాడు?
అమ్మో, ఏంది ఎంత బాధగా ఉంది? వాళ్ళ అక్కకి ఏమైనా అయిపోతుందని భయపడుతూ ఉందా?
మా అక్క నన్ను వదిలేసి అలా ఎలా వెళ్ళిపోగలిగింది? అసలు నాకేం అర్థం కావట్లేదు.
వద్దు, తనని ఒంటరిగా వదిలేద్దాం. అసలు ఏం జరిగింది, ఏంది ఇదంతా? ఒకసారి శైలుని అడుగుదాం.
చెప్పు శివ.
అసలు ఏంది శైలు ఇదంతా? అసలు ఏం జరుగుతుంది శైలు? మా అన్న ఎక్కడికి పోయాడు? ఉన్నాడా చచ్చిపోయాడా?
ఇంకా అంత ప్రేమ కురిపిస్తున్నావేంటి శివ? నీ పాయింట్ బ్లాంక్ లో గన్ను పెడితే.
వాడు ఎంతైనా మా అన్నే, చచ్చిపోమని కోరుకోమంటావా? నా కోసం చిన్నప్పుడు ఏదైనా చేసేవాడు. ఇప్పుడు నన్నే చంపాలనుకున్నాడంటే ఖచ్చితంగా అది ఆస్తి కోసమైతే కాదు.
మరి ఎందుకోసం అనుకుంటున్నావు శివ?
ఏమో నాకు తెలియడం లేదు. చిన్నప్పుడు మా అన్న నాకు చాలా గొప్పగా ప్రేమించేవాడు. మా అన్న నన్ను భుజాల మీద వేసుకుని తిప్పేవాడు.
చిన్నప్పుడు ఏ ఒక్కరికి ప్రేమలు ఆప్యాయతలు తప్ప కుళ్ళు కుతంత్రాలు ఉండవు శివ.
చిన్నప్పుడు మా అన్న నన్ను భుజాల మీద వేసుకుని తిప్పేవాడు. వాడు నాకు ఆకలేస్తుందని తెలియకముందే వాడు నాకు అన్నం పెట్టేవాడు. నాకు దెబ్బ తగిలితే వాడు అల్లాడిపోయేవాడు. అలాంటిది మా అన్న నా మీద గన్ను పెట్టాడు శైలు. అసలు ఏం జరుగుతుంది శైలు?
నువ్వు మీ అన్నని ఎంతగా ఇష్టపడ్డావో మీ అన్న కూడా చిన్నప్పుడు నిన్ను అంతగానే ఇష్టపడ్డాడు. ఇదంతా చిన్నప్పటిది. నీతో ఎలాగైతే ఆడుకొని నిన్ను ఎంతో గొప్పగా చూసుకునే మీ అన్న నాతో కూడా ఎంతో కొంత ఆడుకొని ఉంటాడు కదా.
చిన్నప్పుడు బావ నాతో స్పెండ్ చేసిన టైం నాకు ఇంకా గుర్తుంది శివ. అంతే గొప్పగా మీ అన్న నీతో ఉన్నాడు, నాతో కూడా ఉన్నాడు. ఎప్పుడు మా అక్క చుట్టూనే తిరిగేవాడు. నిన్ను ఎంతో గొప్పగా ప్రేమిస్తున్న మీ అన్న నీ మీదకి గన్ను పెడతాడని, అలాంటప్పుడు మా అక్క మీ అన్నను పొడుస్తుందని ఎవరైనా ఎలా ఊహిస్తారు శివ? నేను మీ అన్న చావాలని కోరుకోవట్లేదు, మనందరం కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. నీకు మీ అన్న దూరం అయిపోయాడు అన్న బాధలో నీకు దగ్గరగానే ఉన్న అమ్ముకి దూరంగా ఉండకు. నేను ఒంటరినైపోయాను అన్న ఆలోచన తనకి తెప్పించకు.
సరే శైలు, నేను నిన్ను నమ్ముతున్నాను.
Thank you Shiva. Shiva, భోంచేస్తూ రా అమ్మా.
అమ్ము తినిందా వదినా?
లేదమ్మా, నేను చాలాసార్లు బతిమాలాను. ఎన్నిసార్లు అడిగినా నేను మళ్ళీ తింటా మళ్ళీ తింటా అంటుంది.
అమ్ము ఎప్పుడు తింటే నేను కూడా అప్పుడే తింటాను వదినమ్మా, ప్లీజ్.
సరే అమ్మా.
అమ్ము, అమ్ము, ఎక్కడున్నావే?
ఏంటి ఇక్కడికి వచ్చావు?
నా చెల్లిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి వచ్చాను.
అలా బర్రి గొంతేసుకొని అరవకు. నీ చెల్లి వస్తే తీసుకెళ్ళు, అంతేకాని బలవంతంగా లాక్కెళ్తే మాత్రం ఊరుకునేది లేదు.
అమ్ము, పద మన ఇంటికి వెళ్దాం.
నేనిప్పుడు రాలేదక్కా.
ఏంటే రాకపోతే ఇప్పుడు నిన్ను ఇక్కడి నుంచి బలవంతంగా లాక్కెళ్తాను. రా.
పుష్కర, నా గురించి నీకు తెలుసు కదా, జుట్టు పట్టుకొని గిరగిరా తిప్పేస్తా. పాతవి మర్చిపోకు, కొంచెం తగ్గు. వస్తే తీసుకెళ్ళు, లేదంటే నీ కాళ్ళు చేతులు విరగ్గొడతా.
చూడవే, నీ వల్ల మాటలు పడాల్సి వస్తుంది. రా వెళ్దాం.